హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం. నాకు అరవై రెండు సంవత్సరాలు. నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వారు ఈ మధ్యనే అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇక నేను నా భార్య విజయవాడలో ఒక ఇల్లు కట్టుకుని ఇంటి కింద ఉన్న ఒక పోర్షన్ని అద్దెకి ఇచ్చి అక్కడే సెటిల్ అయిపోయాము. ఆ అద్దె డబ్బుతో పాటుగా నా పెన్షన్ డబ్బు కూడా వస్తూ ఉండటంతో మా జీవితం చాలా చాలా సంతోషంగా గడిచిపోతుంది. ప్రస్తుతానికి మా ఇంటి క్రింద అద్దెకు ఉన్న వాళ్ళు మాకు బాగా ఇబ్బంది కలిగిస్తున్నారని వెంటనే వాళ్ళని ఖాళీ చేయించేసి టూలెట్ బోర్డుని పెట్టేశాము. ఒకరోజు నేను మార్కెట్కి వెళ్ళి తిరిగి వస్తుండగా నాకు నా భార్య ఫోన్ చేసి, ఏమండి ఇంటిని చూడడానికి ఎవరో వచ్చారని చెప్పింది. సరే అని పని ముగించుకుని నేను ఇంటికి వచ్చాను. ఇంటిలో అప్పటికే ఒక జంట కూర్చుని ఉంది. నేను అబ్బాయిని సరిగ్గా గమనించలేదు, కానీ అమ్మాయి మాత్రం కుందనపు బొమ్మలా ఉంది. మంచి ఎత్తు, తెల్లటి రంగు, చక్కటి వక్షస్థలం, మత్తెక్కించే కళ్ళతో పొడవాటి జుట్టును కలిగి కళ్ళు తిప్పుకోలేని విధంగా ఉంది ఆమె. దాంతో నేను కళ్ళార్పకుండా మరి ఆమెనే చూస్తూ వచ్చి సోఫాలో కూర్చున్నాను. వాళ్ళకి ఈ మధ్యనే కొత్తగా పెళ్ళయిందనుకుంటా. వాళ్ళ ఆయన ఆఫీస్ ఇక్కడికి దగ్గరగా ఉండటం వలన మా ఇంట్లో అద్దెకి దిగుతున్నారు. సో నేను కూడా కాస్త తక్కువకే అద్దెకు ఇచ్చి వాళ్ళని ఇంట్లోకి దిగిపోమ్మన్నాను. వెంటనే వాళ్ళు ఇంట్లోకి దిగిపోవడానికి అన్ని ఏర్పాట్లను చేసుకుంటున్నారు. అలా అక్కడ నుండి వెళ్తూ వెళ్తూ తన పేరు సరిత అని చెప్పింది. సరిత అలా వయ్యారంగా నడుస్తూ ఉంటే ఎందుకో తెలియదు కానీ సడన్గా నా మనసు ఆగ మేఘాలలో తేలిపోతున్నట్టుగా అనిపించింది. అయినా అంత అందమైన అమ్మాయి నాలాంటి ముసలాడి వంక కన్నెత్తైనా చూస్తుందా అనే అనుమానం కూడా నాలో కలుగక మానలేదు. అయినా కానీ చేసేది ఏమీ లేక సరితతో ఎంజాయ్ చేస్తున్నట్టుగా కలలను కంటూ ఉండేవాడిని. అలా కలలను కంటూనే సరితకు బదులుగా నా భార్యని గదిలోకి తీసుకుని వెళ్ళి అల్లరి ఆటలను ఆడుతూ ఉండేవాడిని. అలా చాలా రోజుల తరువాత నా దూకుడును చూసి ఒకంత ఆశ్చర్యానికి గురైంది నా భార్య. కానీ తనకేం తెలుసు అదంతా సరిత మహత్యం అని. ఇక ఆ మరుసటి రోజు వాళ్ళ ఇంట్లో పాలు పొంగించుకుని మమ్మల్ని భోజనానికి పిలిచారు. అప్పుడు సరిత చాలా అందంగా ముస్తాబయ్యింది. అప్పుడు ఆమె ప్రేమగా నాకు కొసరి కొసరి మరి వడ్డిస్తూ ఉంటే నా కళ్ళన్నీ ఆమె అందచందాలపైనే నాట్యమాడాయి. ఎలాగైనా సరే తనను సొంతం చేసుకోవాలన్న కోరిక నాకు రోజురోజుకి పెరుగుతా వచ్చింది. ఇది ఇలా ఉండగా ఒకరోజు సరిత ఏడుస్తూ నా దగ్గరికి వచ్చింది. అప్పుడు ఇంట్లో నా భార్య కూడా లేదు. ఏం జరిగింది సరిత, ఎందుకు ఏడుస్తున్నావని నేను ఆమెని అడిగేసరికి, మా ఆయనకు సడన్గా మూర్ఛ వచ్చింది అంకుల్, నా కాళ్ళు చేతులు ఆడటం లేదు అనేసరికి నేను వెంటనే అక్కడికి వెళ్ళి ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశాను. అక్కడ ట్రీట్మెంట్ అంతా పూర్తయ్యాక ఇద్దరం కలిసి భోజనం చేయడానికి మరలా మా ఇంటికి తిరిగి వచ్చాము. భోజనం చేసి అలా సోఫాలో కూర్చున్నాము.
అప్పుడు నేను బాగా భయపడిపోతున్న సరితను చూసి, ఏం కంగారు పడకు సరిత, మీ ఆయనకు ఏమీ కాదులే అంటూ ఆమెకు ధైర్యాన్ని చెప్పే ప్రయత్నాన్ని చేయసాగాను. నా మాటల్ని విన్న సరిత, చాలా thanks uncle, మీరు కానీ సమయానికి రాకపోతే నేను చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని అంటూ నాకు కృతజ్ఞతలను తెలుపసాగింది. అలా మాటల్లో పడిపోయి సరదాగా మా ఇద్దరం కొంచెం సేపు ఏవేవో కబుర్లను చెప్పుకుంటూ కూర్చుండిపోయాము. ఈలోగా సరిత తన కాలేజీ డేస్లో జరిగిన విషయాల గురించి ఒక్కొక్కటిగా చెప్పడం మొదలుపెట్టింది. తను అందగత్తె కాబట్టి తన వెనకాల చాలామంది అబ్బాయిలు పడుంటారని నాకు తెలుసు. అయినా కానీ ఆమె వాళ్ళందరి గురించి చెబుతూ ఉంటే నాకు చాలా చాలా నవ్వు వచ్చింది. దాంతో ఇద్దరం చాలాసేపు అలా కూర్చుని నవ్వుకుంటూ కాలక్షేపాన్ని చేసేసాము. అలా మాటల్లో ఉండగానే నేను సరితని, మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడిగాను. అవును అంకుల్, చాలా బాగా చూసుకుంటున్నారని సమాధానం ఇచ్చింది సరిత. అలా ఆమెతో మాటల్లో ఉండగానే సడన్గా నాకు ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆమెను దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టుకునే ప్రయత్నాన్ని చేయసాగాను. ఆ క్షణంలో అసలు అక్కడ ఏమి జరుగుతుందో ఆమెకు అర్థమే కాలేదు. వెంటనే నన్ను తోసేసి తను వాళ్ళ ఇంటిలోకి వెళ్ళిపోయింది. చాలా తొందరపడ్డాను ఏమో అని నాకు అనిపించింది. మా ఆవిడకు చెబితే అంతే, ఇక నా పని అయిపోయినట్లు అని నాలో నేనే కంగారు పడిపోసాగాను. వాళ్ళది లవ్ మ్యారేజ్ కాబట్టి వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరితోనూ వారికి పెద్దగా టచ్ అయితే లేదు. ఇంకా నేను అలా భయపడుతూ ఉండంగానే కాసేపటికి సరిత కంగారుగా మా ఇంటికి వచ్చింది. అంకుల్, కాస్త నాతో వస్తారా, మా ఆయనకు బాగా సీరియస్గా ఉందట, ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది అని అంది. సరే సరిత, వస్తాను అని ఇద్దరం కలిసి హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాము. అర్జెంటుగా వెళ్ళి ఈ ట్యాబ్లెట్స్ను తీసుకుని రండి అని అంది నర్సు. నేను వెంటనే వెళ్ళి వాటన్నింటినీ తీసుకుని వచ్చాను. కాసేపటికే సరిత వాళ్ళ ఆయనకు పూర్తిగా నయం అయిపోయింది అని డాక్టర్ గారు వచ్చి చెప్పారు. దాంతో ఊపిరి పీల్చుకున్న సరిత నేను ఇద్దరం కలిసి కారిడార్లో ప్రశాంతంగా కూర్చున్నాం. అలా కూర్చున్నప్పుడు చాలా thanks uncle, మీరు చేసిన సహాయం నేను మర్చిపోలేను అని సరిత నాతో చెప్పగానే తన ముఖంలో కాస్త నా మీద కోపం ఉన్నా కానీ నేను చేసిన సాయానికి తను నన్ను పూర్తిగా క్షమించిందని నాకు అర్థమైపోయింది. దాంతో నేను కూడా సారీ సరిత, నేను నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను, I am really sorry అంటూ నా తలను దించుకున్నాను. తను అప్పుడు పర్లేదు అంకుల్, ఇది నాకు మామూలే, మా ఆయన ఫ్రెండ్ కూడా నాతో ఇలానే ప్రవర్తించాడు, కానీ మీలాగా నన్ను ముద్దు పెట్టుకోలేదు, నన్ను బలవంతంగా పొందే ప్రయత్నం చేశాడు, కానీ వాడికి నేను లొంగలేదు. నాకు మిమ్మల్ని ఒక విషయం మనస్ఫూర్తిగా అడగాలనుంది, అడగవచ్చా అంకుల్ అని అడిగింది సరిత.
పర్వాలేదు అడుగు సరిత అని అన్నాను నేను. నేను ఎప్పుడైనా మీతో తప్పుగా మాట్లాడానా? మరి నా మీద మీకెందుకు అటువంటి ఆలోచన వచ్చింది అని అడిగింది సరిత. సరిత మాటలను విన్న నేను, సారీ సరిత, నువ్వు ఎంతలా బాధపడతావని నేను ఊహించలేదు. నువ్వు చూడటానికి చాలా చాలా అందంగా ఉంటావు. కాబట్టి నీ పైన అటువంటి కోరిక కలగడం అనేది ఎటువంటి మగాడికైనా సర్వసాధారణమే అంటూ బదులిచ్చాను. అలా నేను సరిత అందచందాలను పొగిడేసరికి సరిత తనలో తానే చిన్నగా సిగ్గుపడటం మొదలుపెట్టింది. ఇక ఆ మరుసటి రోజు పొద్దున్నే మా ఆవిడ బాత్రూమ్ పైపు లీక్ అవుతుందని నాతో చెప్పేసరికి దాన్ని సరిచేద్దామని నేను కిందకు వెళ్ళాను. అక్కడ నిజంగానే పైపు లీక్ కనిపించింది. ఆ పైపు వచ్చేసి సరిత వాళ్ళ ఇంటి బాత్రూమ్కి మా బాత్రూమ్కి మధ్యలో ఉండే కామన్ పైప్. వెంటనే నేను ఒక నిచ్చెనను తెచ్చుకుని పైపు లీక్ని రిపేరు చేసే ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఇంతలోగా డబేల్మని డోర్ శబ్దం నాకు వినిపించింది. సరిత ఒకవేళ స్నానం చేయడానికి వచ్చిందేమో అని అనుకున్నాను. వెంటనే నేను పై పక్కనే ఉన్న వెంటిలేటర్లో నుండి తొంగి చూశాను. నేను ముందుగా ఊహించిన విధంగానే సరిత అప్పుడే ఒక టవల్ను తీసుకుని స్నానం చేయడానికి బాత్రూంలోకి వచ్చింది. అలా ఆ క్షణాన తన ఒంటి మీద ఉన్న వస్త్రాలు అన్నింటినీ తొలగించి జలకాలు ఆడుతున్న సరితని చూసిన నేను ఆ క్షణానే ఆమె అందచందాలు అన్నింటికీ పూర్తిగా దాసోహం అయిపోయాను. అలా తన స్నానాది కార్యక్రమాలు అన్నింటినీ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన సరితకు నాకు మధ్య ఏం జరిగిందన్న విశేషాలను నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.